नायकत्विक नायकत्व महात्मा गांधी की बीजेपी

ఢిల్లీలో ఈ విజయం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరూ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూశారు ఈ విజయము ప్రజాస్వామ్యంలో మార్పు కోరుకుంటే ప్రతి ఒక్కరి విజయంగా ఇది అభివర్ణించు ఢిల్లీలో ప్రజలు ఏమంటే అవి వాగ్దానాలు చేస్తూ ఆచరించడం లేదు అని అందుకే భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు ఈరోజు ఇది మనకు పురాణాలు కూడా ఎన్నో చూసినప్పుడు కూడా అయోధ్యలో మనం రాముని పట్టాభిషేకం కోసం అరణ్యవాసం కూడా ఎన్ని రోజులు ఉన్నారో అలాగే బీజేపీ కూడా ఈ విజయం కోసం చాలా రోజులు ఎదురు చూశారు ఇంకొకటి ఈ విజయంతో అందరికీ బాధ్యత పెరిగింది అందరూ కూడా ఢిల్లీలో విజయం ఎలా సాధించారు కార్యకర్తలు క్రమశిక్షణతో అంకిత భావంతో పనిచేస్తే అధిష్టానానికి చాలా మేలు అవుతుంది అనేది అందరూ తెలుసుకోవాలి ఇంతకు ముందు మనకు గుజరాత్ లో ఉత్తరప్రదేశ్ లో బీజేపీ మళ్లీ వస్తా ఉంది అలాగే కూడా ఢిల్లీలో ప్రజలు కూడా మళ్ళీ మళ్ళీ కూడా ఇంకా బీజేపీని స్వాగతిస్తారని అనుకుంటున్నాం గుర్తు చేయడం ఏంటంటే మనం కూడా అలాగే కూడా జెండా ఎరువేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భారతదేశంలో గత పది సంవత్సరాలకు మునిపే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నరేంద్ర మోడీ గారిని నమ్మారు ఈరోజు అనూహ్యంగా ఇరవై ఏడు సంవత్సరాల ఢిల్లీ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసినారు అనూహ్యంగా ముస్లింలు నివసించే ప్రాంతాల్లో బీజేపీ దూసుకుపోయింది త్వరలో ప్రపంచానికి భారతదేశం జగత్ జనని అని నిరూపించడానికి ఎక్కువ సమయం పట్టడం లేదు అందరూ భ్రమలు వీడి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అభివృద్ధిని సహకరించి ఈ దేశం ఉన్నత స్థాయిలో ఎదిగేదానికి సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఢిల్లీ గడ్డ మనదే ఢిల్లీ మనదే జై నరేంద్ర మోడీ ఢిల్లీలో ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం జరిగింది ఈ జెండాలో కార్యకర్తలు కీలకమై కీలకంగా పనిచేసి అక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించడం జరిగింది అక్కడ ఢిల్లీ ప్రజలు కూడా మధ్య తరగతి ప్రజలు ఢిల్లీలో ఎక్కువగా ఉన్నారు అక్కడ ఉండే ప్రజలకు కూడా ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఢిల్లీ ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి